అయితే నేను మీషోలో తీసుకున్నాను కదా ఈ రాగి పాత్రలు తోమే సామాన్ వచ్చేసి. ఇప్పుడు దీంతో ఇవి ఎలా నీట్గా అవుతాయో చూద్దాము. నేనైతే ఇది ఫ్రూట్స్కి వస్తుంది కదా, సో ఆ జాలి తీసుకొని రుద్దుదాం అనేసి తీసుకున్నాను. సో ఇవి ఎలా ఉన్నా ముందు ఇందులో లిక్విడ్ని అయితే ఇస్తున్నా చూడండి. లిక్విడ్ వేసిన తర్వాత ఫస్ట్ ఈ చెమ్మ అయితే తోమేద్దాం. ఇలా లిక్విడ్ తీసుకోవాలి చూడండి. ఇగో లిక్విడ్లో పెట్టేసరికి ఇది చూడండి ఎంత తెల్లగా అయిపోయిందో, కనిపించిందా చూడండి. కింద అడుగు మొత్తం చూస్తారు కదా, ఇలా ఇగో ఇలా ఇగో నేను అసలు తోమను కూడా లేదు ఇంకా, అప్పుడే ఇలా అయిపోయింది మనకి. చూస్తారు కదా, ఇలా కింద అనేది ఇలా పోతుంది. ఇప్పుడు ఇది తోమిన తర్వాత ఎలా ఉందో చూడండి. చూస్తారు కదా ఇంత తెల్లగా అవుతుంది మనకి. మనం కొనే ప్రొడక్ట్స్ ఏ నేను కొన్న ప్రొడక్ట్స్ ఇంతవరకు అయితే ఏది మిస్టేక్ అయితే రాలేదండి నిజంగా అసలు చెప్పాలంటే. చూడండి, మనం బలం పెట్టి తోమే అవసరం లేదు, ఖాళీ ఇలా తోమేసుకుంటే మనకి చెమ్మ అనేది తెల్లగా అయిపోతుంది. చూసారు కదా, చూడండి ఎంత తెల్లగా అయిపోయిందో. మనకి ఎంత తెల్లగా అయిపోయాయో సామాన్లు వచ్చేసి చూడండి. చూడండి చెమ్మ అయితే ఎంత బాగా అయిందో. ఇదన్నమాట లిక్విడ్ అయితే నాకైతే బాగానే పనిచేస్తుందండి చూడండి.